బ్రదర్స్ వేడుకలు అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆ ధరలకే అమ్మకం నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐ డ్రీ మీడియా నేను మీ సో ఈ రోజు మనం సీనియర్ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారితో ఉన్నాము సో మీరు చాలా వాకింగ్ చేసి చేసి అంటే వెయిట్ తగ్గాలని చాలా పాటించి విసిగిపోయి ఉన్నారా ఇప్పుడు పెద్దవాళ్ళలో కూడా కొన్నాళ్ళు వాక్ చేస్తారు కొన్నాళ్ళు చేయలేరు మరి ఇప్పుడు మీ అందరి కోసం ఒక శుభవార్త వచ్చింది జపనీస్ వాకింగ్ అని ఒక కొత్త వాకింగ్ వెదర్ టెక్నిక్ అనమాట సో అసలు ఇది ఏంటి దీని గురించి వివరాలు అడిగి తెలుసుకుందాము నమస్తే సార్ నమస్తే సార్ సో జపనీస్ వాకింగ్ ఎప్పుడు వచ్చినా కానీ మీరు కొత్త కాన్సెప్ట్ ని అడ్వాన్స్డ్గా లేకపోతే ట్రెండింగ్ టాపిక్ ని చూస్ చేసుకుంటారు సో ఈ జపనీస్ వాకింగ్ అంటే ఏంటి దీనివల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి అంటే గత కొన్ని సంవత్సరాలుగా ఏంటంటే పద్ధతి నేను అనుసరిస్తున్న విధానం ఏంటంటే ట్రెండింగ్ అనేది ఒక మాట అయితే జనానికి ఉపయోగకరంగా ఉండాలి అనేటువంటి ఏకైక ఆలోచన దానికోసం లోతైనటువంటి పరిశీలన పరిశోధన రెండు జరుగుతాయి ఈ జపనీస్ వాకింగ్ అనేది ఎప్పుడో రెండు వేల ఏడులో వచ్చిందండి ఈ మధ్య కాలంలో మళ్ళీ అది ట్రెండింగ్ అవుతూ ఉంది నేను నా దాని వివరాలకు వెళ్తే నాకు అది చాలా సింపుల్ గా అనిపించింది చాలా ఉపయోగకరంగా అనిపించింది అది కాకుండా మీరు ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే మన తర్వాత వివరాలు చెప్పుకుందాం ఉంటాయి ఏంటంటే కొంతమంది వాకింగ్ చేస్తూ ఉంటారు బరువు తగ్గరు గత నేను ఏం అండి వాకింగ్ రోజు చేస్తానండి గంట రెండు గంటలు చేస్తూ ఉంటాను అయినా తగ్గట్లేదు అన్న వాళ్ళకి ఒక ఆల్టర్నేటివ్ ఇది ఏమైనా దాని కారణాలు కూడా చెప్పుకుందాం అలాగే ఇప్పుడు వాకింగ్ చేయడం కష్టమైన వాళ్ళు ఉంటారు ఉదాహరణకు అవి అరవై సంవత్సరాలు కేలు నొప్పి లేదు ప్రాబ్లం ఉంది వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అదే విధంగా ఇంకొక ముఖ్యమంతి ఏమిటంటే ఈ జపనీస్ ట్రెడిషన్ జపనీస్ వస్తున్న అలవాట్లు కానీ వాళ్ళు చేసినటువంటి విధానాలు కానీ చాలా గొప్పవండి నా ప్రకారం చాలా నచ్చుతాయి హైటెక్ మాట్లాడడం చాలా సింపుల్ పద్ధతి అండి ఇంతకు ముందు ఒకటి వచ్చింది ఫారెస్ట్ బాతింగ్ నోట్ చేసాం ఫారెస్ట్ బాతింగ్ అంటే అరణ్యంలో తిరగడం గ్రీన్ మధ్యలో తిరుగుతుంటే మీ మనసుల్లాసం కలుగుతుంది అనేది ఒక పద్ధతి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఒక భోజన పద్ధతి హర హర భూ అనే ఒక పద్ధతి ఉంది అంటే ఏంటి భోజనం చేస్తే ఎనభై శాతం పొట్టలో ఉండాలి నిండుగా మనం చాలా సార్లు రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా దాని ముఖ్యత ఉందంటే అలాగే ఇప్పుడు రెండు వేల ఏడులో వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు జరిగింది ఇంకా నేను రాకపోయే తర తరాలకి ఇది చాలా ఉపయోగకరమైనటువంటి నడక పద్ధతి అని నాకు అనిపిస్తూ ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళు అనుకున్నాం పెద్దవాళ్ళలో అయితే మన భారతదేశంలో దగ్గర నూట యాభై మిలియన్లు ఉన్నారు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు అయితే దగ్గర దగ్గర ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉన్నారు అంటే ఇంక దగ్గరలో భారతదేశంలో కూడా జనాభా డెబ్బై శాతం అరవై శాతం సోకాల్ సీనియర్ సిటిజన్లు వయో వృద్ధులు కాకపోయినా వృద్ధులు వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటుంది వాళ్ళ అవసరాలను కూడా మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఇప్పుడు ఈ జపనీస్ వాకింగ్ ఇందాక చెప్పుకున్నట్టుగానే రెండు వేల ఏడులో జపాన్లో ఫ్యూ ఫికి అనే ఒక యూనివర్సిటీ నుంచి డాక్టర్ తనాకా అని ఒక స్పోర్ట్స్ సైంటిస్ట్ ఆలోచన చాలా బాగుంది అసలు ఎంత సింపుల్ అంటే ఎందుకు వాకింగ్ చేసి దాని వలన అందరికి ఉపయోగం రావటం లేదు అని ఆల్టర్నేటివ్ వాకింగ్ పద్ధతి కనిపెట్టాడు ఏం లేదండి చాలా సింపుల్ టెక్నిక్ ఇది దానికి ఏం స్పెషల్ ఎక్విప్మెంట్ కాదు మీరేం జిమ్ కు వెళ్ళక్కర్లేదు ఇంటి దగ్గరే చేసుకోవచ్చు పైన ఉండే టెర్రస్ మీద చేసుకోవచ్చు ఎక్కడ డ్రైవ్ ఎక్కడార్లో ఉంటే ఒక్క షూ వేసుకుంటే చాలు షూ వేసుకొని లేదంటే చెప్పులు లేకుండా ఇంట్లో అయితే చెప్పులు లేకుండా నడిచినా సరే సరే కూడా అది ఒక పద్ధతి అంటే బయటకు వెళ్ళి నడుస్తుంటారు కొంతమంది కదా అలాంటప్పుడు అంటే కావాల్సిందల్లా దీనికి ఎక్విప్మెంట్ అంటే ఒక ఇంట్రెస్ట్ ఉండాలి నడవాలి ఈ పద్ధతి నాకు నచ్చింది అని రెండోది ఒకవేళ అవసరం అయితే పాదరక్ష ఇంతేనండి కొంచెం చేసే పద్ధతి కూడా ఏంటి మూడు గంటల చేపు చురుకుగా నడవడం ఫాస్ట్ గా మీరు వచ్చి ఎంత ఫాస్ట్ గా నడవాలి డాక్టర్ గారు అంటే మీకుండే సామర్థ్యంలో డెబ్బై నుంచి ఎనభై ఐదు శాతం ఇంకా నేను బాగా నలిసిపోతాను అన్నంత వరకు నడవాలి అది ఎంతసేపు మూడు నిమిషాలే అయిన తర్వాత ఇంకో మూడు నిమిషాలు నెమ్మది నడవాలి మూడు నిమిషాలు అది ఒక మూడు ఇది ఒక మూడు అదొక సైకిల్ అది అట్లాంటివి ఐదు సైకిల్స్ అంటే ఆరు ఇంటి ఎంత సైకిల్ ఏదైతే ఉందో ఫాస్ట్ వాకింగ్ తర్వాత స్లో వాకింగ్ అనేది ఒక సైకిల్ కింద ఉంటే అలాంటివి ఐదు సార్లు రిపీట్ చేయాలి అరగంట అవుతుంది అప్పుడు ఆ తర్వాత మీరు ఎన్ని సార్లు చేయగలరు అది అసలు వాళ్ళు ఏం చెప్తున్నారంటే వారంలో ఐదు సార్లు చేసిన పని సరిపోతుంది కానీ ఎవరికైనా సమయం ఎక్కువ ఉండి ఇక ప్రతిరోజు చేయగలిగితే ఇంకా దాని ఉపయోగం ఉంటుంది ఇప్పుడు మీరు ఎవరన్నా అడిగేది నాకేమిటంటే ఇది ఎలాగ ఉపయోగం మిగతా వాటితో జరుగుతున్నది ఏమిటంటే పాస్టర్ నడుస్తున్నప్పుడు ఏమి చూస్తుంది గుండె కొట్టుకోవడం ఎక్కువ హార్ట్ రేట్ దానివల్ల శరీరం మీద ఒక ఛాలెంజ్ చేస్తుంది బాడీని మూడు నిమిషాలే అదే కానీ కంటిన్యూస్ గా ఉన్నట్టయితే ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది మూడు నిమిషాలు అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ఇంకొక మూడు నిమిషాలు మీరు ఏం చేస్తున్నారు దాన్ని రికవర్ అవడానికి సమయం ఇస్తున్నారు ఈ ఎనర్జీ ఏదైతే ఉందో మొదట్లో ఉండేటువంటి ప్రక్రియట మన క్యాలరీస్ తగ్గడానికి గో పదార్థం కరిగిపోవడానికి చాలా ఉపయోగకరం అవుతుంది అందువల్ల ఎవరైతే వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి నా ప్రకారం ఇది చాలా చాలా మీరు అందరు ప్రయత్నించండి నేను అనుకోవడం నిరాశ నిస్పృహలతో కాకుండా మీరు అన్ని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి జిమ్ కు వెళ్లాల్సిన అవసరం లేకుండా రోజుకు రెండు సార్లు కానీ మీరు నడవలిగినట్టు ఎంత సమయం కేటాయించగలిగితే దాని ఉపయోగం ఉంటుంది అనిపిస్తుంటుంది చాలా పద్ధతి దానికోసం కొంచెం ఇంకే మాటలు చెప్తాను ఇది దీనికోసం రెండు వేల నాలుగులో పరిశోధన చేయగా వాళ్ళు అనుకున్నది ఏమిటంటే ఎండ్యూరెన్స్ అంటారు ఇంగ్లీష్ లాంటి ఓపు కోపం ఉన్న వాళ్ళకు కూడా ఓర్పు వస్తుందటం రావడం బీపీ కంట్రోల్ మీరు అడిగారు ఇప్పుడు మైండ్ ఏదైతే మూడు ఎలివేషన్ బాగా బ్రెయిన్ హెల్త్ మెదడు తాలూకు ఆరోగ్యం ఆ వివరాల తర్వాత మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటాయి ఆ తర్వాత ఇది పది ఇప్పుడు వచ్చి అంత పదిహేడు సంవత్సరాలు అనుకున్నాం ఈ ఇమేజ్ నేను రెండు వేల నాలుగులో మొదటిసారి వస్తే రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఏడులో మొదటిసారి రెండో శాధాంతాలకు స్టడీ ఏంటంటే రెండు వేల పద్దెనిమిది అంటే పది సంవత్సరాలు గడిచిందిగా ఈ దశాబ్దంలో దీ దీన్ని ఫాలో అయిన వాళ్ళు ఎంత ఉపయోగం ఉందని మళ్ళీ పరిశోధన చేశారు ఇదేదో వాకింగ్లో కొత్త మెదడు అనుకోకండి ఇది ఒక రకమైనటువంటి ఉపయోగకరమైన శాస్త్రీయపరమైనటువంటి పటిష్టమైన ఒక విధానం ఓకే దాంట్లో వాళ్ళు ఏం చేశారు పది సంవత్సరాల తర్వాత అదే కానీ ఫాలో అవుతూ అప్పటి ఉంటే కాలలో బలం అంటే ఇరవై శాతం పెరిగింది పీక్ ఎక్సై ఎక్సర్సైజ్ కెపాసిటీ అని ఒక మాట ఉంది అంటే మీరు వ్యాయామం చేయగలిగినటువంటి సామర్థ్యానికి శిఖరం ఇంకా మీరు వచ్చేసారు ఒక నలభై శాతం పెరిగిపోతుంది అంటే ఈ సింపుల్ దీంతోనే ఏ జిమ్కి వెళ్లకుండా ఏ బరువులు ఎత్తకుండా ఇంత కెపాసిటీ మీరు దీంట్లో తరు ఇది నడు ఏదైతే ఫాస్ట్ గా నడుస్తూ ఉన్నాం దానివల్ల ఏమవుతుంది ఇందాక చెప్పుకున్నట్టుగా శరీరానికి ఒక ఛాలెంజ్ ఊపిరితిత్తులకి గుండెకి కడి వ్యాస్కుల స్టెబిలిటీ వస్తుంది ముఖ్యంగా న్యూరోసర్జన్ గా బ్రెయిన్ కూడా ఎక్కడైతే ఈ తొందరగా నడకలో ఉంటుందో అప్పుడు రక్త ప్రవాహం మెదడుకు రక్తం సిబిఎఫ్ సెరిబ్రల్ బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువ అవుతుంది అక్కడతో మ్యాజిక్ మొదలవుతుంది ఈ సెరిబ్రల్ బ్లడ్ ఫ్లో ఏదైతే ఎక్కడికి వెళ్తుందండి ఏదైతే జ్ఞాపక శక్తికి విశ్లేషణకి మంచి చెడు కోసం డిఫరెన్సియేషన్ దృష్టి కేంద్రీకరించడం ఉండేటువంటి కేంద్రం ఒకటి ఉంటుంది ప్రీ ఫ్రాంటల్ కార్టిక్స్ దానికి వెళ్తూ ఇలాగ చేయటం వల్ల ఇదేదో చిన్న వాకింగ్ చేసినా కూడా ఎంత ఉపయోగకరంగా ఉంటుందంటే ఏదైతే మీరు మొదలు పదుల్స్ చేయండి జ్ఞాపక శక్తి కోల్పోకుండా ఉంటారు తర్వాత ఆల్జి వ్యాధి రాకుండా ఉంటారు మనం చాలా సార్లు చెప్పుకున్నాం అలాంటిలాగా అంత ఉపయోగకరంగా ఉంటుంది అక్కడ ఉన్నదల్లా ఏమిటంటే మళ్ళీ మళ్ళీ నొక్కి పక్కాను ఇస్తున్నా ఏమిటంటే మూడు నిమిషాలు సేపు తొందరగా చురుగుగా నడిచి ఆ తర్వాత శరీరం అంతా కూడా సెట్ అవడానికి మూడు నిమిషాలు నెమ్మదిగా నడిచి మధ్యలో మళ్ళీ బ్రేక్ అవ్వకూడదు మళ్ళీ అలాగే ఇంకొక సైకిల్ ఒక ఐదు సైకిల్ చేస్తే దాని వల్ల ఉన్నటువంటి ఫలితం ఇంత అంత గణనీయమైనటువంటి ఫలితం ఇక్కడ ఇంకొకరు ఏమంటారు మీ జ్ఞాపకశక్తి ఇందులో ఏంటో ఎవరు యంగ్స్టర్స్ ఉన్నట్టు అయితే పెరగచ్చు అనుకుంటారు కాదండి ఎక్కువ మంది ఇందులో పెద్ద వయసు వాళ్ళైతే పాల్గొన్నారు ఎవరికైతే కొంచెం జ్ఞాపకశక్తి మర్చిపోవడం చిన్న చిన్న విషయాలు ఈ మధ్యన వీళ్ళలో వాళ్ళు స్టడీ చేస్తే ఏమైందంటే చిన్న చిన్న మర్చిపోవడం అన్నది పూర్తిగా రికవర్ అవ్వడం అసలు మెమరీని ఆల్మోస్ట్ రికవర్ అయిపోయారట అంటే ఏదైతే ముందు ఇంత నూట నలభై మేము కోట్ల దే భారతదేశంలో దగ్గర దగ్గరలో ఇంకేమైనా పెనుబో లాగా మనకు అది ఆల్జి మర్చిలా వ్యాధులు రాబోతుందని భయపడే సమయం ఇంకా తక్కువైపోతుంది నాకు అనిపిస్తుంది కదా ఇక్కడ నడుస్తూ ఉన్నారు బాగా ఫాస్ట్ వాకింగ్ చేశారు అప్పుడు మెదడులో ఇంకో కేంద్రం ఉంటుంది హిపో క్యాంపస్ అని అది ఇప్పుడు అది మనకు ఐటీ కోసం ఎలాగైతే హైదరాబాద్ బెంగళూరు హబ్బో అది కూడా మెమరీ హబ్ అది దానికి రక్త ప్రసరణ ఎక్కువ ఆక్సిజన్ ఎక్కువ వెళ్ళడం వల్ల దాని తాలూకా శక్తి మెదడు తాలూకు ఉండే కనెక్షన్స్ ఆ కనెక్షన్ తాలూకా కంటిన్యూటీ ఇవన్నీ పెరిగి ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవడం అవసరం వచ్చినప్పుడు మళ్ళీ రీకాల్ అంటాం ఇప్పుడు ఏదో చదివిశారు మర్చిపోయారు మళ్ళీ తర్వాత చెప్పలేకపోతే అలాంటి విషయాల్లో కూడా చాలా చాలా ఉపయోగకరంగా ఇప్పుడు చేసేటప్పుడు జ్ఞాపకం ఏవి ఏవి జాగ్రత్తలు తీసుకోవాలి అడగచ్చు నడవాల్సిందే ఏం లేదండి నడుస్తున్నప్పుడు స్ట్రెయిట్ గా నడవాలి ముందుగా చూడాలి తల కిందకు దించడం కాదు అడుగులు వేసేటప్పుడు దుబ్ దుబ్బని శబ్దం లేకుండా ఇంతే ఇవే జాగ్రత్తలు ఎవరు చేయొచ్చు అన్ని వయసులో వారు చేయొచ్చు ఎక్కడన్నా చేయచ్చు ఇందాక చెప్పినట్టుగా ఎక్విప్మెంట్ కూడా అవసరం ఇంట్లో కూడా చేస్తున్నాం అయితే మరి ఎట్లా తెలుస్తుంది ఫాస్ట్ గా నడుస్తున్నాము అని ఒక మంచి సరైన ప్రశ్న మీరు మూడు నిమిషాల తర్వాత మీ హార్ట్ రేటు కొట్టుకున్న తర్వాత అప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది అనమాట ఇంక మనం పీక్ వచ్చేసాం ఇప్పుడు అయిపోయింది అప్పుడు కొంచెం నెమ్మది చేయాలి అంతే దానికి ఇంకా ఒక లెక్క ఏమైంది అవసరం లేదు సరేగా మీ దగ్గర స్టాప్ వాచ్ కానీ లేకపోతే మీ వాచ్ పెట్టుకుని కాలం అన్ని రిస్ట్ వాచ్ లో స్మార్ట్ వాచ్ వచ్చాయి దాంట్లో మూడు నిమిషాలు మూడు నిమిషాలు మీరు అలార్మ్ పెట్టుకుని చేసినా కానీ సరిపోతుంది అవును సరే ఇప్పుడు త్రీ మినిట్స్ అయినా ఒకవేళ ఫోర్ మినిట్స్ నడవగలిగారు అనుకోండి వాళ్ళు ఆ స్టడీ మాత్రం త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ ఎందుకంటే అది అంత సులభతరం ఇప్పుడు మాటకి ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు చెప్పారు అనుకోండి ఐదు నిమిషాలు అలాగ ఉండొచ్చు మూడు నిమిషాలు మరీ తక్కువ కాదు మరి ఎక్కువ కాదు మొత్తం మీద ఆ స్టడీలో మాత్రం మూడు నిమిషాలు తొందరగా చురుగ్గా నడవడం మూడు నిమిషాలు నెమ్మదిగా మరి ఎవరెవరికి చేయడం కొంచెం ప్రమాదకరం ఉంటుంది బీపీ బ్లడ్ ప్రెషర్స్ కంట్రోల్ లేకుండా ఉండేవాళ్ళు హై ప్రెషర్ ఇమజ్ కారణం లేదు గుండెకి ప్రాబ్లం వచ్చింది అనుకోండి హార్ట్ అటాక్ వచ్చింది ఏదైనా ఆపరేషన్ అయింది డాక్టర్ గారి పర్యవేక్షణ డాక్టర్ గారిని తాలూకా సలహా తీసుకుని మేము మరీ సివిర్ ఆర్థరైటిస్ ఉంది మళ్ళీ చేసే దాని వల్ల ఇబ్బంది పడడం కన్నా డాక్టర్ గారు కానీ చెయ్యొచ్చు పర్వాలేదు పెద్ద ప్రమాదకరం కానీ అంటే మీరు ఎంత ఉపయోగకరమైందైనా దాంట్లో ఎవరికి సూట్ అవుతుంది ఎవరికి అనేది ఇలాంటివన్నీ కూడా ఇక్కడ వయసుతో భేదం లేకపోయినా ప్రమేయం లేకపోయినా కూడా ఈ చిన్న చిన్న ఇబ్బందులు ఉండేవాళ్ళు ఉండే వాళ్ళని మాత్రం డాక్టర్ గారి తాలూకా సలహా మేరకు తీసుకొని అప్పుడు మీరు వాకింగ్ చేయడం మొదలెట్టు నాకు తెలిసి ఇది ఏది కూడా పెద్ద ఇబ్బందికరం కాదు అయితే డాక్టర్ గారు ఎందుకు మీరు చేశారు ఏదైనా కాంప్లికేషన్ వచ్చిందని దానికన్నా మీ డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారి పర్యవేక్షణలో పర్యవేక్షణలో కాకపోయినా వారి సలహా మేరకు మీరు చేయడం అన్నది ఇప్పుడు ఇంకొక మెదడుకు సంబంధించి ఇంకొక మాట ఉంది ఏమిటది మెదడులో ఈ ప్రశాంతత ఎమోషనల్ స్టెబిలిటీ అంటే అసలు దేనికి ఎంత ప్రమాదం ఇబ్బంది వచ్చినా కూడా చక్కగా ఉండగలడానికి ఎందుకు అంటే ఈ నడక వల్ల స్ట్రెస్ హార్మోన్ అని మనం చెప్పుకున్నాం చాలా సార్లు కార్చిజాల్ని తగ్గిపోతుంది తగ్గిపోతుంది అయితే కదా ఈ రెండు హార్మోన్లు ఉపయోగకరమైన డాప్మీన్ అని సిరోటానిన్ అని సెక్రెట్ ఎక్కువ అవుతుంది ఆ సమయంలోనే ఆ సెరోటానిన్ డాప్మీన్ రావడం వల్ల డాప్మీన్ అనేది హ్యాపీ హార్మోన్ లెషర్ హార్మోన్ సిరటానిన్ ఏమిటో మన ఎమోషన్స్ అన్ని కోపం తాపం కంట్రోల్ ఆధార్పు తీసుకొచ్చేటువంటి ఒక ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ బరువు తగ్గడానికి మామూలు వాక్ మరి వాకింగ్కి దీనికి ఏమిటి తేడా అని మీరు అడగండి వాకింగ్ అలా కంటిన్యూస్ గా పోసి పోసినట్టు చేస్తూ ఉంటే తగ్గదు కొంతమంది అన్కాన్షియస్ గా ఏదో ఆలోచించుకుంటూ నడుస్తారు కొంతమంది బాడీని ఫ్రీ చేయకుండా ఏదో నడవాలి అన్నట్టు నడుస్తారు దీనిలాగా తప్పదు అన్నట్టు చేయాలి అన్నట్టు కొన్నిసార్లు అది నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను సార్ ఒక గంట ఒక హాఫ్ అన్ వాకింగ్ చేసిన తర్వాత కూడా బాడీ రిలాక్స్ గా అనిపించదు ఎందుకంటే మనం కాన్షియస్ గా చేయలేదు దానికి ఒక మాట వాడారు మీరు బ్రేకింగ్ ద ప్లాట్ బ్రేకింగ్ ద ప్లాట్ ప్లాట్ అంటే మనకు తెలుసు మనం దక్కన్ ప్లాట్ లో ఉన్నాం అదే కాకుండా టిబెటిన్ ప్లాట్ అంటే ఒక అక్కడ పెరగని పరిస్థితి అలాంటప్పుడు దానికి కారణం ఈ శాస్త్రవేత్తలు చెప్పేదాల్లో ఏమిటంటే ఒకే రకం ఉండడం వల్ల శరీరానికి ఏదైతే క్యాలరీస్ తగ్గేటువంటి పద్ధతి దాని వల్ల జరగటం లేదు ఇట్లా ఒక్కసారి పెరిగి చురుగ్గా నడిచి తగ్గేటట్టయితే క్యాలరీస్ తగ్గడం కానీ ఫ్యాట్ తగ్గడం కానీ గణనీయంగా తగ్గేది ఎన్నో బరువు కిరువులు బరువులు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు అందువల్ల మీరు కూడా ప్రయత్నించండి ఇది ఒక చాలా సింపుల్ విషయం అదే కాకుండా రాత్రి నిద్ర లేని వాళ్ళకు కూడా అది దిగజేస్తుందట రాత్రి పూట ఒక ఇరవై నిమిషాలు మీరు పడుకునే ముందు చేయండి అసలు ఎంత ప్రశాంతత చేకూరుతుందో రాత్రి మీకు నిద్ర వచ్చినట్టయితే దానివల్ల మళ్ళీ మీ జ్ఞాపక శక్తి ఏదైతే ఉందో రాత్రి బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఈ ఆలోచనలన్నింటిని పక్కన పెట్టేసి ప్రశాంతంగా నిద్రిస్తే శరీరం అంతా కూడా హాయిగా రిలాక్స్ అవుతుంది మెదడు తాలూకా రేపు రేపు చేయకోవాల్సిన ఆలోచనలన్నీ సమగ్రమై ఇంకా చురుగ్గా మీకు తయారవుతా అంటే మెదడుకు సంబంధించి ఇన్ని విషయాలు ప్రీ ఫార్ అర్టెక్స్ కానీ ఇపో క్యాంపస్ లో కానీ డోపమీన్ లేకపోతే సిర గాని కానీ కార్చిజాలు తగ్గడం కానీ ఎమోషనల్ స్టెబిలిటీ రావడం కానీ ఇదేదో ఇందాక చెప్పినట్టుగా ఒక ఇది ఫ్యాడ్ అనుకోకుండా ఏదో కొత్త టెక్నిక్ అనుకోకుండా మామూలుగా చేసేటువంటి సైంటిఫిక్ గా ప్రూవ్డ్ ఒక ఎంతవరకు ఇందాక చెప్పినట్టుగానే మదులు పదులు చేస్తే ఎంత బాగా చురుగ్గా అవ్వడానికి ఉపయోగకరంగా ఉంటుందో కొత్త ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటే ఎలా ఉంటుందో కొత్త పుస్తకం చదవడం అనేది అలవాటు చేసుకుంటే అలా మీ మెదడు చురుగ్గా తయారవుతుందో అలాంటిది సింపుల్గా ఇంటి దగ్గరే చేసుకోగల గొప్ప సాధన ఓకే ఓకే అది కూడా చేయొచ్చు వాళ్ళ తాలూకు డాక్టర్ గారు చేయొచ్చు పర్వాలేదు మూడు నిమిషాలే కదా అని వాళ్ళు అభయాసం ఇస్తే మీకు నమ్మకంగా ఉంటుంది అంటే మళ్ళీ ఏదో ఏం పోని ఇబ్బందులు కానీ మరి బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ లేదనుకోండి అది ప్రమాదం కదా దానివల్ల మళ్ళీ ఏదైనా హార్ట్ లో కానీ ఇబ్బంది వచ్చేటట్టు ఎందుకంటే ఆ మూడు నిమిషాల సమయంలో ఎంత ప్రమాదం జరుగుతుందని ఆ కంటే ట్రీట్ చేస్తున్న డాక్టర్ గారే కరెక్ట్ అందువల్ల ఏంటంటే ఈ జపనీస్ వాకింగ్ ఇంత ముందు చెప్పుకున్నట్టుగానే జపనీస్ నుంచి వచ్చిన ఏ పద్ధతి అనేది ఒక చాలా డిసిప్లిన్ ఉంటుందండి చాలా క్రమశిక్షణ పద్ధతి చాలా శుభ్రత ఉంటుంది జపనీస్ తాలూకా అలవాటు అదే అందరు చెప్తారు ఏదైనా నేర్చుకోవాలంటే జపనీస్ దగ్గర నేర్చుకోండి మీరు కొన్ని ఒక కొన్ని సంవత్సరాల క్రితమే ఖతర్లో ప్రపంచ వరల్డ్ కప్ అయింది ఫుట్బాల్ జపనీస్ ఆటగాళ్ళు కూడా అందులో పాల్గొన్నారు ఆ మ్యాచ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేశారు తెలుసండి ఇవన్నీ ఏదైతే పడేశారో ఈ బాటిల్స్ కానీ లేకపోతే ఏదైనా భోజన పదార్థాల తాలూకా కవర్స్ కానీ ఉంటే అవన్నీ ఏరి క్లీన్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు ప్రేక్షకులు ఇంకా మీరు చెప్పండి వాళ్ళ తాలూకా ప్రపంచం అంతా కూడా వాళ్ళ డిసిప్లిన్ కి వాళ్ళ హైజీన్ శుభ్రత కోసం ఆలోచన నేను జే జేలు ఈ వాకింగ్ కూడా అంత సింపుల్ ఇప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన హరహరి భూ హరహరి భూ అంటే ఏంటి ఎనభై శాతం తినడము ఎక్కువ శాతం తినకూడదండి అవును అసలు ఇలాంటి మంచి మంచి అలవాట్ల వల్లే ప్రపంచంలో సెంటినేరియన్స్ అంటే వృద్ధులు శతాధిక వృద్ధులు ఆ వంద సంవత్సరాలు దాటిన వాళ్ళ సంఖ్య జపాన్లో ఎక్కువ ఉంది జపాన్లో ఎక్కువ ఉంది అక్కడ లైఫ్ లైఫ్ టైం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అందుకని ఇంతకు మాట బ్లూ జోన్ అని అండ్ హెల్తీగా కూడా ఉంటారు బ్లూ జోన్ అని ఒకటి ఉంది ప్రపంచంలో ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు బతికే చోట్లు కొన్ని అందులో జపాన్ లోని ఒకనావా చాలా ప్రఖ్యాత దేశం అంటే వీళ్ళందరికి ఒక మార్గదర్శకులు అనుకోండి నేను అనుకోవడం ఇంకా ఇప్పుడు ఏదైతే రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా ఆహార పద్ధతి ఎనభై శాతం తిని ఇరవై శాతం ఖాళీ ఉండాలి పొట్టలు అనే పద్ధతి లాగే ఈ జపనీస్ వాకింగ్ కూడా ఇంకా తర చెప్పినట్టుగా ఎంతో మంది భావి తరాల వారికి కూడా ఇది ఒక పెద్ద ఉపయోగకరంగా ఉన్నటువంటి వాక్యం అవుతుందని నా ఆలోచన సార్ ఓవరాల్ గా మరి జపాన్ వాకింగ్ మీద మీ మెసేజ్ ఏమి ఇస్తారు ఇక్కడ నేను చెప్పేదల్ల ఒకటే చాలా మంచి మాట ఏంటంటే ఎంత హార్డ్ గా మీరు వాకింగ్ చేస్తున్నారు అని కాదు ఎంత స్మార్ట్ గా చేస్తున్నారు అంటే స్మార్ట్నెస్ అంటే ఏదో అందంగా దీనిగా కాకపోయినా అట్రాక్టివ్ కాకపోయినా ఎంత ఉపయోగకరంగా చేస్తున్నారు ఇందాక చెప్పినట్టుగానే అదే కాకుండా ఫోన్ ఇది మీకు ఏదైనా కారణం వలన వాకింగ్ అన్నది ఏ పద్ధతి అయినా మంచిదేనండి అక్కడ పదివేల స్టెప్లా లా నాలుగు వేల స్టెప్లా అని అసలు ఈ స్టడీ చేసినప్పుడు వాళ్ళు రోజుకి ఎనిమిది వేల స్టెప్ ఏదో అడుగులు వేసేటువంటి వాళ్ళతో కంపారిజన్ చేశారు కంపేర్ చేసి దానికంటే ఇంకా ఈజీగాను దాని తనకు ఉపయోగకరమైన తెచ్చారు ఇది సైన్స్ ప్రకారం కూడా వాళ్ళు దాన్ని తెచ్చారు అందువల్ల జ్ఞాపకశక్తి కోసం టెస్ట్లు కానీ పెద్దవాళ్ళలో కానీ దీని వల్ల ఉపయోగకరంగా ఉంది కాబట్టి ఇప్పుడు వాకింగ్ పదివేలు స్టెప్స్ అని అంటారు కొంత ఎనిమిది వేలు చేస్తారు పెద్ద వయసులో నాలుగు వేలు ఐదు వేలు చేస్తారు ఏదైనా వాకింగ్ అయితే మొదలు వాకింగే మొదలుపెట్టేటప్పుడు మొదలు పెట్టేటప్పుడు జపనీస్ వాకింగ్ అది చేయకూడదు నేను చేస్తున్నాను నాకు చాలా ఉపయోగకరంగా అనిపిస్తుంది మీరు కూడా చేయండి నేను చదువుల నుంచి కూడా చేస్తున్నాను చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు సాయంకాలం ఉదయం రెండు సార్లు కూడా చేయొచ్చు చేస్తున్నప్పుడు అసలు తర్వాత ప్రశాంతత జ్ఞాపక శక్తి కానీ నిద్ర కానీ అసలు ఎంత బాగా ఉందండి కాబట్టి నా ప్రకారం కూడా పర్సనల్ గా కూడా చాలా ఉపయోగంగా అనిపిస్తుంది సైన్స్ కూడా అదే చెప్తుంది జపనీస్ నుంచి వచ్చిన మళ్ళీ చెప్తున్నాను ఏదన్నా గానీ టెక్నాలజీ గానీ అలవాటు కానీ అసలు ప్రపంచం అంతా చాలా వ్యాప్తి చెందిన పద్ధతి ఇది కూడా అలాగ కాబోతుంది అని నా ఆలోచన ఓకే నేను తో ఇంతకు ముందు ఒక వీడియో చేశాను తిన్న తర్వాత ఒక పది నిమిషాలు నడవాలి అని చెప్పి దానికి ఎంత మంచి స్పందన వచ్చింది అంటే మీరు చెప్పిన తర్వాత చాలా మంది మేము నడుస్తున్నాము మార్గం తేడా వచ్చిందని కామెంట్స్ సరిపోయినట్టుగా అవును ఇప్పుడు ఈ జపనీస్ వాకింగ్ ఏదైతే సార్ చెప్తున్నారు అంటే నమ్మకం అంటే ఏ సార్ ఊరికే చెప్పరు ఏదైనా నిజంగా సార్ చెప్పిన నేను స్టార్ట్ చేశాను నేను చేస్తున్నా అని అని నమ్మితేనే చెప్తారు కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ వాక్ని ట్రై చేయండి మీకు ఎలా అనిపించిందో కూడా మళ్ళీ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఇంకా రంగనాథం సార్తో ఇంకా మోర్ వీడియోస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోస్ చేయడానికి మేము కూడా ప్రయత్నిస్తూనే ఉంటాం థ్యాంక్ యూ సో మచ్